నమస్తే కడప వార్త. నీటి వినియోగదారుల సంఘం ఎన్నికలకు సంబంధించి పులివెందులలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తాము నీటి బిల్లులు కడతామన్నా కట్టించుకోవడం లేదని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కొంతమంది నిరసనకు దిగగా, వారికి మద్దతుగా వెళ్లిన కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి పోలీసులకు తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకోవడంతో ఆయన్ని పోలీసు వాహనంలో అరెస్ట్ చేసి తీసుకెళ్లినట్టు తెలుస్తోంది. నీటి సంఘాల ఎన్నికలు పులివెందులలో తీవ్ర ఉద్రిక్తతగా మారడంతో పులివెందుల, తొండూరు, వేముల మండలాలకు సంబంధించినటువంటి వైసీపీ పార్టీకి చెందిన వారి నామినేషన్ పత్రాలను టీడీపీ వారు చించేశారని వైసీపీ పార్టీ వారు ఆరోపిస్తున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో పాల్గొనే హక్కు ఉందని, కానీ టీడీపీ వారు తమని పాల్గొననీయకుండా అడ్డుకుంటున్నారని వారు వాపోతున్నారు. వైసీపీ నీటి బిల్లులు కడతామన్నా కట్టించుకోవడం చాలా విడ్డూరంగా ఉందని వీరు అంటున్నారు. వీరికి మద్దతుగా నిరసనకు దిగినటువంటి వైసీపీ కడప ఎంపీ అవినాష్ రెడ్డిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.